కార్తీక పురాణము 13వ అధ్యాయం కన్యాదాన ఫలము. ఓ రాజా, కార్తీక మాసములో తప్పక చేయవలసిన కొన్ని ధర్మాలు ఉన్నవి. వాటిని వివరిస్తాను, సావధానుడవై విను అన్నాడు. కార్తీక మాసములో నదీ స్నానముతో పాటు కన్యాదానము, ఉపనయనము, విద్యాదానము, అన్నదానము, వస్త్రదానము మొదలగునవి చేయవలసిన ఉత్తమ ధర్మాలు ఎన్నో ఉన్నాయి. ఒకవేళ ఉపనయనమునకు అగు ఖర్చు అంతయు భరించుటకు వీలు కానప్పుడు దక్షిణ తాంబూలము మొదలైన సంభావనలతో తృప్తిపరచినను మంచి ఫలము కలుగును. ఎన్ని బావులు చెరువులు తవ్వించినను ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలమునకు సరిరావు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసములో భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసినచో తాను తరించుటయే గాక తన పితృదేవతలను కూడా తరింపచేసిన వాడవుతాడు. ఈ విషయాన్ని వివరించే ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినము జనక మహారాజా అని వశిష్ఠ మహర్షి ఈ విధంగా చెప్పసాగాడు. సువీరుని చరిత్ర. ద్వాపర యుగంలో వంగదేశాన్ని పరిపాలించే సువీరుడు అనే గొప్ప పరాక్రమవంతుడైన ఒక రాజు ఉన్నాడు. అతనికి రూపవతి అయిన భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజుల చేతిలో ఓడిపోయి భార్యతో కలిసి అరణ్యమునకు పారిపోయి నర్మదా నదీ తీరములో ఒక పర్ణశాలను నిర్మించుకొని కందమూలాలు తినుచూ కాలము గడుపుతున్నాడు. కొన్ని రోజుల తరువాత అతని భార్య గర్భం దాల్చి ఒక బాలికను కన్నది. వారు ఆ బిడ్డను అతిగారాభముతో పెంచుతుండిరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలిక శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధిని పొందుచూ చూచువారికి కనుల పండుగగా ముద్దులకు మాటలతో చాలా ముచ్చటగా ఉండేది. కొంతకాలం తరువాత ఒకరోజు వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను చూచి ఆమె అందచందాలకు ముగ్ధుడై బాలికను తనకు ఇచ్చి వివాహం చేయమని ఆ రాజును కోరాడు. అందుకు ఆ రాజు, ఓ మునికుమారా, నేను ప్రస్తుతం చాలా భేదస్థితిలో ఉన్నాను. మా కష్టములు తొలగటుకుగాను నాకు కొంత ధనమిచ్చినచో నా కుమార్తెను ఇచ్చి వివాహం చేయగలను అని చెప్పగా మునికుమారుడు నర్మదా తీరమున కుబేరుని గూర్చి గొప్ప తపస్సు చేసి కుబేరుని మెప్పించి ధనం సంపాదించి రాజుకు ఇవ్వగా రాజు సంతోషించి తన కుమార్తెను ఆ మునికుమారునికిచ్చి వివాహం చేశాడు. మునికుమారుడు భార్యను తీసుకుని తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి సుఖజీవనం గడుపుచుండెను. సువీరుని భార్య మరొక బాలికను కన్నది. సువీరుడు మునికుమారుడు ఇచ్చిన ఆ ధనమును తీసుకుని స్వేచ్ఛగా భార్యతో సుఖంగా ఉన్నాడు. సువీరుడు రెండవ కుమార్తె కూడా యుక్త వయసు వచ్చిన తరువాత పూర్వం వలనే ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఒక ఋషి పుంగవుడు తపతి నర్మదా నదీ తీరమునకు స్నానము కొరకు వస్తూ దారిలో ఉన్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవు ఎవరు? నీ ముఖవర్చస్సును బట్టి రాజవంశం వాని వలె ఉన్నావు. ఈ అరణ్యములో భార్యాబిడ్డలతో నివసించుట కారణమేమిటి అని అడిగాడు. సువీరుడు తన వృత్తాంతమంతయు పూసగుచ్చినట్లు చెప్పాడు. ఓ రాజా, నీవు ఎంతటి పేదవాడివైనను ధర్మసూక్ష్మము ఆలోచించక కన్యను ధనమునకు అమ్ముకున్నావు. కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. మానవజాతి ఏ పాపము చేసినా ధర్మశాస్త్రాలు వాటికి ప్రాయశ్చిత్తం తెలియచేశాయి. కానీ కన్యా విక్రయ పాపానికి ప్రాయశ్చిత్తం ఏ శాస్త్రములోనూ లేదు. కనుక అలాంటి పాప పని మరోసారి చేయకు. కన్యను విక్రయించిన వారు అసిపత్రయమనే నరకము వెళ్ళి నానాబాధలు అనుభవిస్తారు. ద్రవ్యముతో దేవముని పితృదేవత ప్రీతి కొరకు వ్రతములు చేసినను అవి ఎలాంటి ఫలితాలు ఇవ్వవు. అదియును కాక కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. అదేవిధంగా కన్యను ధనము ఇచ్చి కొని వివాహమాడిన వారి గృహస్థ ధర్మములు వ్యర్థమై అతడు మహానరకను అనుభవించును. కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తం లేదని పెద్దలు చెప్పే ఉన్నారు. కనుక రాజా, రాబోయే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెని నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నుడు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానము చేసి ఆ విధంగా చేసినచో గంగా స్నానము మరియు అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటయే కాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోవును అని రాజోపదేశం చేశాడు. అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, మనిషి బ్రతికుండగా భార్యా బిడ్డలతో సిరి సంపదలతో సుఖంగా ఉండకుండా చనిపోయిన తర్వాత వచ్చే ఏదో మోక్షం కొరకు ప్రస్తుతం ఉన్న అవకాశం జారవిడుచుట భావ్యమేనా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు అని నా భావన. కావున నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనము ఎవరు ఇస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేయుదును అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు సన్యాసి వాడి మూర్ఖత్వానికి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొంతకాలం తరువాత సువీరుడు మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి వానిని యమలోకానికి నరకములో పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మరణించిన తరువాత స్వర్గమునందు సర్వసుఖాలు అనుభవించుతుండగా సువీరుడు చేసిన కన్యా విక్రయ పాపం వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చారు. అప్పుడు శృతకీర్తి నిండు కొలువులో ఉన్న ధర్మరాజు వద్దకు వచ్చి నమస్కరించి, ప్రభువు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతయను సమంగా చూసేవాడవు. నా రాజ్యములో అందరినీ కన్నబిడ్డలుగా చూశాను. నేనెప్పుడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు తీసుకుని వచ్చుటకు కారణం ఏమిటని అడిగాడు. అంత ధర్మరాజు, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు. నీవు ఎటువంటి దురాచారములు చేయలేదు. కానీ నీ వంశమునకు చెందిన సువీరుడు తన పెద్ద కుమార్తెను ధనమునకు ఆశించి అమ్ముకున్నాడు. కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరాల వారు అటు మూడు తరాల వారు ఎంతటి పుణ్యపురుషులైనా నరకమును అనుభవించుటే కాక నీచాది జన్మలు ఎత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడవు, ధర్మాత్ముడవు అనియు నాకు తెలుసు. నీవు మరలా స్వర్గాన్ని చేరాలంటే ఒక ఉపాయం చెప్తాను విను. నీ వంశీయుడైన సువీరునకు మరొక కుమార్తె ఉన్నది. ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుతున్నది. నా ఆశీర్వాదం వలన శరీరం పొంది అక్కడికి పోయి ఆ కన్యను వేద పండితుడు శీలవంతుడైన ఒక విప్రునకు కార్తీక మాసములో సాలంకృతముగా కన్యాదానం చేయించుము. అట్లు చేసినచో నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృదేవతలు కూడా స్వర్గలోకమునకు వెళ్ళగలరు. కార్తీక మాసములో సాలంకృత కన్యాదానము చేసిన వాడు మహాపుణ్యాత్ముడు కాగలడు. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను కన్యాదాన ఫలము లభించును. కనుక నీవు వెంటనే భూలోకమునకు వెళ్ళి నేను చెప్పిన విధంగా ధర్మకార్యం చేస్తే పితృగణము తరింతురు, వెళ్ళురమ్ము అని చెప్పాడు. శృతకీర్తి యమధర్మరాజులకు నమస్కరించి ఆయన వద్ద సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక కుటీరములో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో అన్ని విషయాలు చెప్పి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సర్వజ్ఞుడైన ఒక ముని కుమారునితో సాలంకృత కన్యాదాన వివాహము చేశాడు. ఆ కన్యాదానము చేయుట వలన పితృదేవతలతో పాటు సువీరుడు కూడా పాపము నుంచి విముక్తిని పొంది స్వర్గలోకములో ఉన్న పితృదేవతలను కలుసుకున్నాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే కన్యాదానం వలన మహాపాపములు కూడా నశించును. వివాహ విషయములో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసములో కన్యాదానము చేయుదునని సంకల్పించుకొని దీక్ష వహించి ఆచరించిన వ్యక్తి కూడా విష్ణు సాన్నిధ్యము పొందును. ఇలాంటి ముఖ్య ధర్మాలు తెలుసు కూడా చేయని వారు రౌరవాది నరక బాధలు అనుభవిస్తారు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రయోదశాధ్యాయము 13వ రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.